నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. నిన్న raptadu నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేశారు. ఆ పర్యటన సందర్భంగా ఎంత గందరగోళం జరిగిందో మనం చూసాం. ఆయన హెలికాప్టర్లో దిగిన తర్వాత బ్యారికేడ్లను కూడా తోసుకుంటూ ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు హెలికాప్టర్ వరకు వెళ్ళటం, దాని అక్కడ హెలికాప్టర్ మీద పట్టడం, అక్కడ అద్దాలు ధ్వంసం కావటం, మళ్ళీ ప్రయాణం చేయలేని విధంగా సాంకేతిక సమస్య ఏర్పడిందని చెప్తే ఆయన తిరుగు ప్రయాణం రోడ్డు మార్గం ద్వారానే బెంగళూరుకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ క్లియర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ పరిణామం తర్వాత ఏం చెప్తా ఉన్నారు? విపరీతంగా జనం వచ్చారు జగనన్నను చూడటానికి, జగనన్న క్రేజు ఆ రకంగా ఉంది, కనీసం భద్రత కల్పించలేకపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని చూడటం కోసం ఒక విఐపి వచ్చినప్పుడు పార్టీకి సంబంధించిన కార్యకర్తలు విపరీతంగా వస్తారు, వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీసులది, ఈ ప్రభుత్వంది, కనీస భద్రతను పట్టించుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డి మీద ప్రభుత్వం కుట్రపూరితం చేస్తుందని చెప్పి ఆ పార్టీ నాయకులు మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ లోతుగా పరిశీలిస్తే ఈ వీడియోలో మీకు మొత్తం కూడా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ఒక స్ట్రాటజీతో పకడ్బందీగా ఒక ప్లాన్ ప్రకారం ఇది మొత్తం ముందుకు తీసుకుపోతుంది. ఒక డిఫరెంట్ నేరేషన్ అనేది బిల్డ్ చేస్తుంది. ఇక్కడ క్లియర్గా మీకు ఈ విజువల్లోనే చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఆయన హెలికాప్టర్లో ఆ raptadu నియోజకవర్గంలో అక్కడ దిగారు. హెలిప్యాడ్ దగ్గర దిగిన తర్వాత అప్పటి వరకు ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు బ్యారికేడ్లు కనిపిస్తున్నాయి కదా, పోలీసులు కనిపిస్తూ ఉన్నారు కదా, అక్కడే ఉన్నారండి. జగనన్న జగనన్న అంటూ నినాదాలు చేసుకుంటూ బ్యారికేడ్ అవతలే ఉన్నారు. ఏ నాయకుడు వచ్చినా సరే అక్కడ బ్యారికేడ్లు ఉంటారు, పోలీసులు ఉంటారు, వాళ్ళని కంట్రోల్ చేస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ వాళ్ళు ముందే ఒక ప్లాన్ ప్రకారం వచ్చారండి. ముందే ఒక ప్లాన్ ప్రకారం అంటే నాలుగు రోజుల ముందే ఈ స్కెడ్యూల్ అనేది ఫిక్స్ అయింది. పలానా సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఎక్కడ దిగుతారు, ఏంటి, మనమంతా ఎక్కడ వెళ్ళాలి, ఆయన దిగిన తర్వాత హెలికాప్టర్ దిగిన తర్వాత మనం ఏం చేయాలి, ఇది మొత్తం ఒక ప్లాన్ ఆల్రెడీ సిద్ధమైపోయింది. దాని ప్రకారమే ఇది మొత్తం నడిచింది. క్లియర్గా చెప్తాను, ఎందుకంటే ఇది ఇక్కడ మీరు కనిపిస్తుందా, హెలికాప్టర్ కనిపిస్తుంది, పైనుంచి డ్రోన్ కెమెరాతో షూట్ చేసినటువంటి విజువల్ ఇది. ఇప్పుడు ఏ మీడియా అయినా సరే ఒక నాయకుడి పర్యటన కవర్ చేసేటప్పుడు ఛానల్స్ కావచ్చు, పత్రికలకు సంబంధించిన మీడియా కావచ్చు, ఆయన హెలికాప్టర్ దిగిన తర్వాత ఇట్లా ఎదురుగా ఉంటుందండి కెమెరా. ఈ పైనుంచి ఎవరు షూట్ చేశారు? విపరీతంగా జనం వచ్చారు, జగనన్నకి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఇక్కడ హెలికాప్టర్ పైనుంచి తీస్తే కనుక విపరీతంగా జనం వచ్చింది చూపించవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఎవరు తీశారంటే ఇక్కడ జగనన్న కోసం పనిచేసేటువంటి వ్యవస్థ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేటువంటి వ్యవస్థ ఐప్యాక్ టీం ఉంది కదా. సో అలాంటి టీమ్స్తో ఈ విధమైనటువంటి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్తో షూట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు చేస్తూ ఉన్నారు? జగనన్న క్రేజ్ ఏమాత్రం తగ్గట్లేదు. ఆయన ఎక్కడికి వెళ్ళినా, రాష్ట్రంలో ఎక్కడ పర్యటన చేసినా విపరీతంగా జనం వస్తూ ఉన్నారు, ప్రజలు ఆయన్ని కోరుకుంటూ ఉన్నారు, ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, ఈ నేరేషన్ బిల్డ్ చేస్తూ ఉన్నారనమాట. ఆయన ఇసకేస్తే రాలనంత జనం, జగనన్న జగనన్న అంటూ ఆయనకి మీద నినాదాలు చేయటం, విపరీతంగా జనం రావటం, అంటే ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ జన సంద్రం కనిపిస్తుందంట, జన సమూహం కనిపిస్తోంది.
ఇది దీన్ని చూపించడం కోసం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో ఈ భావన కల్పించడం కోసం మీకు గుర్తుండే ఉంటుంది, ఆ మధ్యకాలంలో ఆయన ఎక్కడ పర్యటన చేసినా, గుంటూరు వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా ఈ విధంగానే జనం కనిపిస్తున్నారంటే, ముందుగానే ఒక ప్రదేశంలో ఆయన పర్యటన ఉందంటే ఆ మండలం, ఆ నియోజకవర్గం, టోటల్ జిల్లా నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని మొబిలైజ్ చేస్తున్నారు, సమీకరణ చేస్తున్నారు. చాలా తక్కువ ప్లేస్లో ఎక్కువ మందిని చూపించి విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ ఉంది, ఈ కూటమి ఇక వేస్ట్, నెక్స్ట్ వచ్చేది మా జగన్ అన్నే, జగన్మోహన్ రెడ్డి క్రేజ్ చూసారా, ఆ జనం చూసారా, ఇది చూపించడం కోసం ఒక పక్క ప్లాన్తో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈ షాట్లన్నీ కూడా పై నుంచి అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి మొత్తం కిక్కిరిసిపోయారు జనం, ఇసకేస్తే రానంత జనం. ఇది చూపించేది అదే. ఒకటి ఇక్కడ రెండు స్ట్రాటజీలు ఉన్నాయండి. ఒకటేమో జగన్మోహన్ రెడ్డి గారికి క్రేజ్ తగ్గలేదు, జనం వస్తున్నారు. ఇంకొకటేమో విపరీతంగా జనం వచ్చి తోసుకుంటూ అక్కడ హెలికాప్టర్ దగ్గరికి పోయి అద్దాలు పగలు కొట్టేస్తే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి భద్రతని ఈ ప్రభుత్వం గాలి కుదిలేసింది. ఇది వాళ్ళు చెప్పదలుచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కనీస భద్రత కల్పించలేదు. అంతకుముందు చూసారా, బ్యారికేడ్లు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, అంత బాగానే ఉంది. ఎప్పుడైతే వీళ్ళు ముందే అనుకున్నారు కదా, హెలీప్యాడ్లో హెలికాప్టర్ దిగిన తర్వాత మీరు ఆ బ్యారికేడ్లు కూడా తోసుకుని లోపలికి వెళ్ళిపోండి, ఆ హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిపోండి, జగనానికి షేక్ హ్యాండ్ ఇచ్చే ప్రయత్నం చేయండి, మీరంతా హెలికాప్టర్ను చుట్టుముట్టండి, ఇది ముందు అనుకున్న ప్లాన్. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత లేదు, తూతు మంత్రంగా అక్కడ ఒక పోలీసు ఇక్కడ ఒక పోలీసు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలకు ముప్పు ఉంది, కనీస భద్రత ఈ ప్రభుత్వం కల్పించట్లేదు. సో ఈ నేరేషన్ని బిల్డ్ చేయాలి. ఒకటేమో జగనన్న క్రేజ్ని చూపించాలి ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఇంకొకటేమో పోలీసుల వైఫల్యం. సో ఇలాంటి ఒక స్ట్రాటజీతో ఆయన ముందుకు పోతా ఉన్నారు, ఆ పార్టీ ముందుకు పోతా ఉంది. ఎటు చేసి ప్రభుత్వం మీద బురద జల్లాలి, జనాల్లో విపరీతమైన క్రేజ్ ఉందని చూపించాలి. ఇంకొక వీడియో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, ఈ వీడియో మీకు గుర్తుండే ఉంటుంది. ఒక పాప ఆయన రోడ్డు ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ పాప మీకు గుర్తుండే ఉంటుంది, జగన్ మామయ్య జగన్ మామయ్య ఒక సెల్ఫీ మామయ్య. రీసెంట్గానే ఒక రెండు నెలల క్రితం ఈ పాపని బాగా ట్రోల్ చేసిన పరిస్థితి. ఎందుకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ విధంగా జగనన్న క్రేజ్ని చూపించే విధంగా ఒక సినిమాటిక్గా ఈ వీడియోని తీయటం వల్ల విపరీతంగా ఆ రోజు ఆ పాప, ఆ చిన్న పాపను కూడా ట్రోల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూసారా, మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. పాప ఏడుస్తున్నప్పుడు కెమెరా ఇట్లా ఉంది, పాప జగన్ మామయ్య ఒక సెల్ఫీ మామయ్య ఒక ఫోటో మామయ్య అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ చూసారా, జగన్మోహన్ రెడ్డి గారిని ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి ఒక ఫోటో, పాప దగ్గరికి రావటం ఇక్కడి నుంచి ఒక యాంగిల్, తర్వాత ఇక్కడ క్లోజ్లో పాప జగన్మోహ జగన్ మామయ్యకి ముద్దు పెట్టడం, ఆయన కూడా తల మీద ముద్దు పెట్టడం, ఇది సెల్ఫీ తీసేటప్పుడు మళ్ళీ వెనక నుంచి.
అంటే ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఐప్యాక్ టీమా లేకపోతే ఇంకొక వ్యవస్థన ఆయన కోసం పనిచేసేటువంటి ఒక వ్యవస్థతో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెమెరాలతో నాలుగు వైపుల నుంచి షూట్ చేసి చూసారా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారు. విపరీతంగా రోడ్లు కూడా జనసంద్రమవుతున్నాయి. ఈ ప్రభుత్వం ఇక వేస్ట్, ఈ ప్రభుత్వం పని అయిపోయింది. ఈ ఈ పది నెలలు కూడా కాకముందే ఈ ప్రభుత్వం మీద ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఇక్కడ క్రేజ్ చూడండి, మళ్ళీ వచ్చేది జగన్ అన్నే, ఈ నేరేషన్ని బిల్డ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో అందుకే ఎక్కడ పర్యటన చేసినా గుంటూరు మిర్చియాడి దగ్గర మొన్న మధ్య చూసాము, ఈ ఈ ఘటన తర్వాత రోజు అనుకుంటా గుంటూరు మిర్చియాడి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అక్కడ మిర్చి రైతులు పెద్దగా కనిపించలేదండి. పార్టీకి సంబంధించిన కార్యకర్తలే ఆ గుంటూరు చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల కార్యకర్తలందరినీ పిలిచారు, ఆ మిర్చి యార్డుకి తీసుకొచ్చారు, పెద్ద గందరగోళం చేశారు. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత లేదు, కనీసం పోలీసులతో భద్రత కల్పించలేని పరిస్థితి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర ఉంది. ఇది ఆయన ఓడిపోయిన తర్వాత చేసినటువంటి అన్ని పర్యటనలు కూడా ఇదే రకమైనటువంటి పంతాను అవలంబిస్తూ ఉన్నారు. జనాల్ని విపరీతంగా తీసుకురావటం, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెమెరాతో షూట్ చేయటం, ఈయనకి పోలీసులు భద్రత కల్పించలేదని చెప్పడం. ఇక్కడ హెలికాప్టర్ దగ్గర కూడా నిన్న రాప్తాడు నియోజకవర్గంలో ముందే అనుకున్నారండి, మీరు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బ్యారికేడ్లు తోసుకొని మీరు వెళ్ళిపోవాలి, అది ముందే చెప్పేసినట్టున్నారు. అప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళు ఆయన ఎప్పుడైతే హెలికాప్టర్ ఆగారో తోసుకుంటూ వెళ్ళిపోయి హెలికాప్టర్ను కూడా అద్దాల మీద గుద్దే పరిస్థితి ఎందుకు వచ్చిందండి? అంటే నేను వెళ్ళిపోవాలి అక్కడికి, హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళుకో ముందు ఒక ప్లాన్ అనుకున్నారు కాబట్టి పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితి. అలా చేస్తారని పోలీసులు కూడా ఎక్స్పెక్ట్ చేయాల, ఎందుకంటే ముందే అనుకుని వచ్చారు కాబట్టి. ఎట్లా కంట్రోల్ చేస్తారు? అంత వేల మందిని వందల మందిని తీసుకొచ్చి ఒక పక్కా ప్లాన్ ప్రకారం చేస్తే పోలీసులు కూడా ఎంతమంది ఉన్నా ఏం అడ్డుకుంటారండి? కొంతమంది అయితే పోలీసుల మీద రాళ్ళు రువ్వారంట. ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇంకా మీరు ఐప్యాక్ నమ్ముకునో లేకపోతే ఇలాంటి ఒక సినిమాటిక్ డ్రామాలు ప్లే చేసో ప్రజల్ని మభ్య పెడదాము, అవాస్తవాలు ప్రజల్లోకి తీసుకెళ్దాము, ఈ ప్రభుత్వం మీద బురద జల్లుదాము అనుకుంటే చాలామంది నాకు నా యూట్యూబ్ ఛానల్లో కొంతమంది కామెంట్స్ పెడతా ఉన్నారండి, జగనన్నకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు, జగనన్న మీద చాలా ద్వేషం ప్రదర్శిస్తూ ఉన్నారు, మీరు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగానో పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగానో ఈ ఇట్లా మీ ఛానల్ ఉంది, ఇది కరెక్ట్ కాదు బ్రదర్ అని చెప్పి నాకు మెసేజ్ చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం నాకు ఎందుకు ఉంటుందండి? జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకంగా చూపించాలనే పరిస్థితి నాకు ఎందుకు ఉంటుంది? ఎందుకంటే ఇక్కడ విజువల్స్లో ఆధారాలతో సహా కనిపిస్తుంది. ఒక జర్నలిస్ట్గా పార్టీ కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ఎవరు ప్రజల మనసెరిగి పనిచేస్తూ ఉన్నారు, ఎవరు ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ప్రలోభాలు పెట్టడం కోసం పనిచేస్తూ ఉన్నారు, ఇది మేము చూస్తాం. అది ఏ పార్టీయా ఏ నాయకుడా మాకు అనవసరం. సో డెఫినెట్గా ఇలాంటివి ఒక డ్రామా అనేది చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి నేను ప్రజల ముందు పెడతా ఉన్నా ఇది. సో డెఫినెట్గా మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్?
ఇది మొత్తం ఈ కెమెరాలు షూట్ చేయడం కావచ్చు, ఈ పరిస్థితి అంతా మీరు అబ్జర్వ్ చేసిన తర్వాత మీకు ఏమనిపిస్తుందో దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మనకు అన్ని పార్టీలు ఒకటే, అందరు నాయకులు మనకు సమానమే. సో ఈ పరిస్థితిని చూసిన తర్వాత, ఒక ఎనాలిసిస్ చేసిన తర్వాత మనకు వచ్చినటువంటి ఐడియాలే ప్రజల ముందు చెప్తున్నాం. ఇది వాస్తవం కాదనుకోండి, ప్రజలు నమ్మరు. వాస్తవం అనుకోండి, ఇంకా ఈ పద్ధతి మారలేదు అంటారు, అంతే. సో డెఫినెట్గా మీరు ఈ వీడియోలు చూసిన తర్వాత, నిన్న జరిగినటువంటి ఈ ఘటనలు చూసిన తర్వాత ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోను లైక్ చేయండి. Thank you very much.